నమస్తే, welcome to Aakasham Andhra news. Eluru జిల్లాలో విచిత్రమైన సంఘటన చోటు చేసుకుందంట. ఏంటంటే ఈ బోర్వెల్స్ ఉంటాయి కదా, పంప్, ఈ మోటార్స్, ఈ మోటార్స్ నుంచి వాటర్ ఉబికి వస్తున్నాయంట. స్విచ్ ఆఫ్ చేసినా కూడా వాటర్ వస్తుందంట. ఈ ఘటన ఏలూరు జిల్లాలో చోటు చేసుకుంది. చాలా మంది ఇప్పుడు చూడడానికి చాలా మంది వెళ్తున్నారంట. ఎలా సాధ్యం అవుతుంది? గత 3 రోజులుగా ఉమ్మడి గోదావరి జిల్లాల్లో, తూర్పు గోదావరి కానీ పశ్చిమ గోదావరి జిల్లాల్లో భయంకరంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో నాకు తెలిసి గ్రౌండ్ వాటర్ అంతా నిండిపోయి ఉంటుంది. సో ఏమవుతును ఈ క్రమంలో చాలా అంటే చాలా మంది రైతులు మోటార్లు ఆఫ్ చేసి కరెంట్ పరంగా వాళ్ళు అప్రమత్తంగా ఉన్నారు. బట్ ఇన్ని చేసినా స్విచ్ ఆఫ్ లో ఉన్నా కూడా నీళ్లు వచ్చేస్తున్నాయట పైకి. చాలా అంటే చాలా మంది తండోపతండాలుగా చూడడానికి వస్తున్నారంట. ఇదేంద్రా బాబు ఈ ఘటన ఏంటని. ఇంతకీ ఏంటని చూస్తే కింద వాటర్ అంతా లెవెల్ అంతా ఎక్కువ పెరిగిపోయిందంట. సో వాటర్ అంతా పైకి అప్ఫ్లో కొడుతుందంట. ఇదే వరద నీరు కారణంగా ఓవర్ ఫ్లోతో బోర్ నుంచి నీళ్ళు ఇలా ఉబ్బుకి వస్తున్నాయి అంటున్నారు స్థానికులు. గతంలో కొన్ని వందల అడుగుల్లో బోర్ వేసిన నీళ్లు రాని పరిస్థితి. చాలా మంది చూడండి, కొన్ని నదీ ప్రవాహిక ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఎక్కువగా వాళ్ళకి ఒక 10 అడుగులు తవ్వితే వాటర్ వచ్చేస్తుంది. కొన్ని కొన్ని చోట్ల 100 అడుగులు తవ్వినా రావదు. అసలు ఇప్పుడు ఇది ఎలా వస్తుండ్రా బాబు, ఇన్ని తవ్వినా రాకట్లేదు, అసలు మనం స్విచ్ ఆఫ్ చేసి అసలు ఏం చేయకుండా వాటర్ ఎలా వస్తుందని అందరూ చర్చించుకుంటున్నారంట. అంటే మన భాషలో చెప్పాలంటే చెవులు కొరికేసుకుంటున్నారంట. ఇప్పుడు వర్షాల కారణంగా మోటార్ ఆన్ చేయకుండానే నీళ్లు బోర్ నుంచి ఉబికి వస్తుంది. ఈ బోర్ ఆన్ చేయకుండా నీరు వస్తుండటంతో స్థానికులు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఈ విషయం తెలియడంతో జనాలు చూసి వెళ్ళి చూస్తున్నారంట. సో చాలా మంది ఏంటంటే ఇలా జరుగుతున్నాయి కదా ఏంటో చూడడానికి వెళ్తున్నారంట. మరోవైపు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వర్షాలు ముంచెత్తే లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా వరి నార్లు, నాట్లు వేసిన పొలాలు ముంపులో చిక్కుకున్నాయి. ఇప్పుడు చూడండి, అవన్నీ చిక్కుకున్నాయి అంటే అందులో ఈ నీరులో. రైతులకు మీకు చెప్తున్నాను, ముఖ్యంగా పంట అయితే ఇప్పుడు మాత్రం ఏం వేయకండి. ఇది వర్షాకాలం, ఏ ప్రభుత్వం కూడా ఆదుకోదు. నేను చెప్తున్నాగా, ఏ ప్రభుత్వం రైతులను ఆదుకోదు. మిమ్మల్ని చూపించి రాజకీయాలు చేస్తున్నాను. వర్షాలు తస్మాత్ జాగ్రత్త. రేపు పూరి దగ్గర తీరం దాటబోతుందంట. ఏపీకి భయంకరంగా ఎఫెక్ట్ ఉందంట. వర్షాలు పడే ఛాన్స్ ఉందంట. వాయుగుండం కాస్త వాయు గండంలా తయారైంది ఆంధ్ర రాష్ట్రానికి. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఇదే ఈ వాటర్ ఇలా ఫ్లో అయిపోతున్నాయంట స్విచ్ ఆఫ్ చేసినా కూడా. అంటే ఏం లేదు, కింద బోర్ లెవెల్ పెరుగుంటున్నావు, అందుకే నీళ్ళు కూడా పైకి ఉబికి వస్తున్నాయంట. అది చూడడానికి అందరు చర్చించుకోవడానికి వెళ్తున్నారు, చూడడానికి కూడా వెళ్తున్నారంట కొంతమంది. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి ప్రజలారా. మరో వీడియోతో కలుద్దాం. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.